పల్నాడు జిల్లా నరసరావుపేటలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే chadalawadaarvindbabu, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి భవిష్యత్తులో మరింత స్థాయికి చేరుకోవాలని విద్యార్థులకు వారు వివరించారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుపుకోవడం రెండోసారి అని ఎమ్మెల్సీ ఆలపాటి అన్నారు. సమాజంలో నేటి బాలబాలికలే రేపటి పౌరులుగా ఎదగాలన్నారు.
అదేవిధంగా ప్రముఖ నాయకులు.
ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీట్ జరుపుకోవడం అనేది ఇది రెండోసారి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి. తద్వారా విద్య ఎవరికైతే దరిచేరట్లేదో వారందరికీ దరిచేర్చాలి. ప్రతి ఒక్కరూ కూడా విద్యాధికులు అవ్వాలి. వికాసవంతమైన విజ్ఞానవంతమైన సమాజంలో నేటి బాలబాలికలు రేపటి నిజమైన పౌరులుగా తీర్చిదిద్దబడాలి. మౌలిక వసతులు కల్పించే విషయంలో కానీ, విద్యని అందించే విషయంలో కానీ, ఎక్స్ట్రా కరిక్యులర్ కానీ కో కరిక్యులర్ యాక్టివిటీస్తో పాటు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రైవేటు పాఠశాలతో పోటీగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలి. అక్కడ ఎవరైతే విద్యని నొసుగుతూ ఉన్నారో ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరూ కూడా బాధ్యత వహించాలి. రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయాలి. గోల్ సెట్టింగ్ ఉండాలి. టార్గెట్స్ని రీచ్ అవ్వాలి. శ్రమ పడాలి. సమాజాన్ని సమాజ హితం కోరి ఈనాడు విద్యాభ్యాసం జరగాలి అనే విలువలతో కూడిన విద్య, వికాసవంతమైన విద్య, విజ్ఞానవంతమైన విద్య, గ్లోబలైజేషన్లో పోటీ పడే విద్య, అక్షరమాలతోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా విద్యారంగంలో ఈ ఆంధ్ర రాష్ట్రం ముందుండాలనే నిరంతర ప్రయత్నిస్తున్నటువంటి నిత్య శ్రామికుడు, యువ నాయకుడు naralokesh గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఒక పవిత్రమైనటువంటి సంగమం, ముగ్గురు యొక్క కలయిక, పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, గంగా యమున సరస్వతి ఏ రకంగా కలిస్తే ఆ సంగమం ద్వారా పవిత్రత ఏర్పడుతుందో ఈ రోజున అలాంటి పవిత్రతకి చోటు ఇవ్వాలని చెప్పి ఒక చిరు ప్రయత్నం.